ప్రధాని నరేంద్ర మోదీ జూన్ 9వ తేదీన సాయంత్రం 6 గంటలకు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పటికే ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక విదేశ అధినేతలు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఈ క్రమంలోనే భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇక దేశ రాజధానిని భద్రతా బలగాలు మోహరించాయి. హై అలర్ట్ ప్రకటించారు. పలు అంచెల ఇక భద్రతా ఏర్పాట్లను చేశారు. పారా మిలిటరీకి చెందిన 5 దళాలు, ఎన్ఎస్జీ కమాండోలు సెక్యూరిటీని అందించనున్నాయి. ఇక వీటితో పాటుగా అణువణువున నిఘాను పెట్టేందుకు డ్రోన్లను రంగంలోకి దించారు. రాష్ట్రపతి భవన్లో ఈ కార్యక్రమం జరగనున్నందున ఆ పరిసరాలలో స్నైపర్స్ ని ఏర్పాటు చేయనున్నారు. సార్క్ దేశాల తరఫున పలువురు ప్రతినిధులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. గతేడాది G20 సమావేశాలకు ఎలాంటి భద్రత అయితే ఏర్పాటు చేశారో అదే స్థాయిలో ఇప్పుడు సెక్యూరిటీ ఇవ్వనున్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చే ముఖ్య అతిథులు హోటల్ నుంచి వేదిక వరకు ఎలా రావాలో ముందే ఓ రూట్ మ్యాప్ ఇస్తామని ఢిల్లీ పోలీసులు వెల్లడించారు. ఈ మేరకు ఓ నోటీసును విడుదల చేశారు. ఇక ఆ రోజున డ్రోన్లు కానీ, పారామోటర్స్, పారాగ్లైడర్స్ కానీ, హాట్ ఎయిర్ బెలూన్స్ కానీ ఎగరవేయడానికి వీల్లేదని తేల్చి చెప్పారు. స్నైపర్స్ తో పాటు సాయుధ బలగాలతో గస్తీ కాయనున్నారు. ఇక ఢిల్లీ వ్యాప్తంగా వ్యూహాత్మక ప్రాంతాలలో డ్రోన్లను ఎగరేస్తూ నిఘా పెట్టనున్నారు. బంగ్లాదేశ్ ప్రధానితో పాటుగా భూటాన్, నేపాల్, మారిషస్, మాల్దీవ్స్ దేశ అధినేతలు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. ఇక వీళ్ళంతా లీలా, తాజ్, ఐటీసీ మౌర్య, ఓబ్రాయ్ హోటల్స్ లో బస చేయనున్నారు. ఇక ఇక్కడ భద్రతను పెంచారు. ఏవెన్ టెక్నాలజీని వినియోగించనున్నారు. ట్రాఫిక్ మళ్లింపులు వివరాలను పోలీసులు వెల్లడించారు. ఇక ఇదే అంశాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వప్న అందజేస్తారు. స్వప్న,
ప్రస్తుతానికైతే మోదీ అంటే మూడోసారి ముచ్చటగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఓవరాల్ గా ఢిల్లీలో వ్యూహాత్మకంగా అన్ని ప్రాంతాల్లో కూడా డ్రోన్లు ఎగరవేస్తూ నిఘా పెట్టారు. ఏ ప్రాంతంలో అయితే ఇప్పుడు ముఖ్యంగా ప్రధాని ప్రమాణ స్వీకారం ఉంటుందో దానికి దరిదాపుల్లో ఉన్నటువంటి దాదాపు ఒక 4-5 కిలోమీటర్ల మేర పూర్తిగా కూడా బస్తీ కాస్తున్నారు. ప్రస్తుతం అయితే బంగ్లాదేశ్, భూటాను, నేపాల్, మారిషస్, మాల్దీపు ప్రధానులు కూడా దేశాధ్యక్షులు అందరూ రాబోతున్నారు. వీళ్ళకేంటంటే లీలా తాజ్, ఐటీసీ మౌర్య, ఓబరాయ్ ఈ హోటళ్లలో అయితే బస ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. వీటితో పాటు భద్రతకు సంబంధించి ఈసారి A1 టెక్నాలజీని కూడా వాడుతున్నారు. A1 technology ద్వారా ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడంతో పాటు పూర్తి స్థాయిలో కూడా ట్రాఫిక్ ని రూటు మళ్లించారు. ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఆ ప్రాంతాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అంటే ఎన్ఎస్జీ కమాండర్లు, సెక్యూరిటీ దాదాపు ఒక పారామిలిటరీకి సంబంధించి 5 దళాల భద్రత ఉంది. సో అనువనువున నిఘా పెట్టారు. సో పూర్తి స్థాయిలో డ్రోన్లను అయితే రంగంలో దించారు. ముఖ్యంగా రాష్ట్రపతి భవన్ లో ఈ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఓవరాల్ విషయాలకి మనం చూసుకుంటే రేపు అని అంటే సాయంత్రం 6 గంటలకు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే ఆ దేశ రాజధానికి సంబంధించి భద్రతా బలగాలు ఇవన్నీ కూడా మనకు ముందు నుంచి ఉన్నటువంటి అంటే హై రేంజ్ సెక్యూరిటీని అయితే అక్కడ ఉపయోగించబోతున్నారు. సో దీంతో పాటు గత ఏడాది G20 సమావేశంలో ఎలాంటి భద్రత ఏర్పాట్లు చేశారో అలాంటి భద్రత ఏర్పాట్లు ఆ స్థాయిలో ఈసారి సెక్యూరిటీని అయితే మేళవించడం జరిగింది. సో ఓవరాల్ గా ఇప్పుడు ఈ దేశాధ్యక్షులందరికీ ఆహ్వానాలు వెళ్ళాయి. దాదాపు కొంతమంది ఆల్రెడీ వచ్చేసారు. వీళ్ళతో పాటు మన దగ్గర నుంచి వివిధ రాష్ట్రాలు ఎన్డీఏ గవర్నమెంట్ లో అంటే ఎన్డీఏకి సంబంధించి భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన అధ్యక్షులు, కీలక నేతలు. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఏపీ నుంచి అయితే చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోబోతున్నాడు. ఇక్కడి నుంచి కిషన్ రెడ్డి, లక్ష్మణ్ వెళ్ళారు. మొన్న ఎంపీల సమావేశం కూడా జరిగింది. ఎంపీలందరూ కూడా దానిలో పాల్పంచుకోవడం జరిగింది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేదు. ప్రతి ఒక్కరికి వారి వారి ప్లేస్ అలాట్మెంట్ కూడా జరిగిపోయింది. ఎటు వెళ్ళాలి ఏంటి అన్ని రకాలైనటువంటి ఇప్పటికీ ఒకటికి 2 సార్లు drills అయితే నిర్వహించడం జరిగింది.
Right,
సో ఓవరాల్ గా అయితే ఇంకా ఢిల్లీలో ప్రస్తుతము ఒక హైటెన్షన్ వాతావరణంతో పాటు సంబరాలు జరుగుతున్నాయి అనుకోవచ్చు.
thank you Swapna.